ఫ్రెండ్స్, ఈరోజు అయితే కువైట్లో అమ్మగర ఇండస్ట్రియల్ ఏరియా అండి ఇది. ఇక్కడైతే అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఇక్కడ ఒక ఫ్యాక్టరీలో ఇక్కడ వచ్చి ప్లాస్టిక్ అది తయారు చేస్తారన్నమాట, ప్లాస్టిక్ అండ్ ఫైబరు. అందుకు అది అగ్గి అనేది ఆగట్లేదు. ఫుల్ ఫైర్ ఎత్తుకునిందండి కంపెనీ. చూడండి ఎలా కాలిపోతుందో. ఫైర్ ఇంజన్లు ప్రతి ఒక్కడైతే ఫుల్గా వచ్చేసాయి, కానీ ఆర్పుతుంటే ఇంకా ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గట్లేదు మంటలు. ఫైర్ ఇంజన్లు, అంబులెన్స్లు అవన్నీ అయితే వచ్చాయి. చూపిస్తాను చూడండి ఎక్కడ అనేది. ఈరోజు అంతా అలాగే ఫైర్ ఎత్తుకుందండి. అది ఇప్పుడు దాకైతే ఆగలేదు ఫైర్. చూడండి ఇక్కడే అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే కాలుతుంది. ఇక్కడ అన్ని ఫైర్ ఇంజన్లు, అంబులెన్స్ అయితే అక్కడ నిలబడి ఉన్నాయి. పోలీసులు కూడా ఉన్నారు అక్కడే, కువైట్ వాళ్ళు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే కాలుతుంది ఫ్యాక్టరీ ఇదంతా. మంటలు నీళ్ళు వేసి ఆపుతుంటే ఇంకా ఎక్కువ అవుతున్నది అది ఫైర్ ఇంజన్లతో.
ഷാജി അവിടെ റൗണ്ടപ്പിൽ അവിടെ എന്തെങ്കിലും
చలో చలో.